అందరికీ నమస్తే, welcome to BRK. నేను మీ రమ్య. ఈరోజు మనతో పాటు సనాతన ధర్మ ప్రచార సమితి వ్యవస్థాపకులు మంతెన శ్రీనివాస్ గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడి చాలా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీనివాస్ గారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
సో ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఇంకో 2 రోజులలో చాలా పెద్ద వైభవంగా సనాతన ధర్మాన్ని ప్రచారం ఎక్కువగా చేసే పనిలో మీరు ముఖ్య భాగంగా కనిపిస్తున్నారు. అసలు ఏంటి ఆ ప్రాముఖ్యత, ఏంటి Bhagavad Gita చదవడం వల్ల ఏం తెలుస్తుంది, అండ్ మీరెందుకు ఒక సైన్స్ ప్రొఫెసర్ అయ్యి ఉండి కూడా దీన్ని ఇంతగా ప్రమోట్ చేయడానికి కారణం ఏంటి?
మాది సనాతన ధర్మ ప్రచార సమితి అనే ట్రస్ట్ ద్వారా లాస్ట్ 5 ఇయర్స్ నుంచి మనము భగవద్గీత ప్రచారం చేస్తున్నాము. సనాతన ధర్మంలో ముఖ్యమైన గ్రంథాలు వేదాలు, ఉపనిషత్తులు, Bhagavad Gita. సో వేదాలు ఉపనిషత్తులు చదివే అంత ఓపికలు ఇప్పుడు లేవు. కాబట్టి అన్ని క్రోడీకరించి సారాంశంగా ఇచ్చింది Bhagavad Gita. సో కాబట్టి ఈ Bhagavad Gita ప్రతి ఇంటికి చేరాలి, ఈ జ్ఞానం అందరికీ అందాలి అనే సంకల్పంతో లాస్ట్ 5 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాము. ఇప్పటికీ ఒక 60,000 మందిని మనం రీచ్ కాగలిగినాము. 1000 మందితోని, 2000 మందితోని, 5000 మందితో మార్చి 23న మంతిలో కార్యక్రమం అయింది. ఒకేసారి సామూహికంగా పారాయణం చేయడం. ఇప్పుడు మనము నవంబర్ 16 ఆదివారం రోజు నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో 10,116 మంది. ఇది వండర్ బుక్ రికార్డ్ కాబోతుంది. సో రికార్డ్ కంటే ముఖ్యం ఏంటంటే భగవద్గీత ప్రేమికులు ఇంతమంది ఉన్నారా, అసలు భగవద్గీత గొప్పతనం చెప్పాలనే, చాటి చెప్పాలనే కల్పనతో ఇది చేస్తున్నాము. నవంబర్ 16 ఎగ్జిబిషన్ గ్రౌండ్లో జరుగుతుందమ్మా.
శ్రీనివాస్ గారు, మీరు నార్మల్గా భగవద్గీత గురించి చెప్తున్నట్లయితేనే ఒంట్లో నుంచి ఒక్కొక్క ఆ పాజిటివ్ ఫీల్, ఆ వైబ్రేషన్ అనేది బయటకు వస్తుంది. అలాంటప్పుడు అంతమంది అంటే అన్ని వేల మందితో మీరు చెప్పిన శ్లోకాలు ఒకేసారి పారాయణం చేస్తుంటే ఒళ్ళంతా వైబ్రేట్ అయిన ఆ పాజిటివ్ ఫీలింగ్ అంతా అక్కడ వాతావరణం అంతా ఉంటుందేమో కదా.
100% అమ్మ. వేద ఘోష అంటారు. సో ఎప్పుడైతే ఈ వేదంలోని మంత్రాలు, ఉపనిషత్తులోని మంత్రాలు ప్యూర్లీ సైంటిఫిక్. మీరు యజ్ఞం చేసినప్పుడు ఆ మంత్రాల వల్లనే వర్షం కురుస్తుంది అంటారు. అలాంటిది 700 శ్లోకాలు భగవద్గీత శ్లోకాలు. Bhagavad Gita ఒక్కొక్క శ్లోకం ఉపనిషత్తులకెళ్ళి తీసుకోబడ్డది. సో అలాంటి శ్లోకాలు 1116 మంది ఒకేసారి చదవడం అనేది ఈ విశ్వశాంతికి, సమాజంలో ఉండే అలజడులు, అశాంతులు, నిరాశ, నిస్పృహలు తీసేసేసి ప్రపంచమే ఒక బృందావనంగా, కృష్ణుని బృందావనంగా మార్చాలి అనే సంకల్పంతో మా సనాతన ధర్మ ప్రచార సమితి ఈ ప్రయత్నం చేస్తుంది.
సో మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా ఆ కార్యక్రమంలో ఇంకా ఎలాంటి పనులు చేయాల్సి ఉంటుంది, అంటే ఇంకెలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
ఆ రోజు ఉదయము 8:30కే అందరు రావాలి. 9ంటికి పారాయణం ప్రారంభమవుతుంది. ధర్మధ్వజం మనది కాషాయ ధ్వజం ఎగరేస్తాము. 9 నుంచి 12 దాకా పారాయణం ఉంటుంది. 12 నుంచి ఒక 120 ప్రాంతాల నుంచి, రాష్ట్రం నుంచి అందరు ఇక్కడికి వస్తున్నారు. ఒక 40 మంది సాధువులు వస్తున్నారు.
డీజీపీ, మాజీ డీజీపీ అరవిందరావు గారు, ఐఏఎస్ నరహరి గారు, మన IT minister Sridhar Babu గారు, ఇలా పెద్దలందరూ వస్తున్నారు, స్వామీజీలు వస్తున్నారు, వాళ్ళ ప్రవచనాలు ఉంటాయి, మధ్యాహ్నం భోజనం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత వాగ్గేయకారుడు శ్రీనివాస్ యాదవ్ అని వారి ద్వారా అన్నమాచార్య కీర్తనలు, తర్వాత రామదండు ద్వారా భజనలు, కోలాటము, తర్వాత అన్ని కార్యక్రమాలు.
హ్మ్.
ఆ రోజు మేము దీన్ని అంతర్జాతీయ గీతా ఉత్సవాలు అంటున్నాం. సో ఈ గీతా ఉత్సవాలు సంవత్సరానికి ఒకసారి భగవద్గీత చదివే వాళ్ళందరూ ఒక కాడికి చేరాలని మన సంకల్పం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే దీనివల్ల భగవద్గీత మీద అందరికీ ప్రేమ పుట్టడం, రెండోది ఏంటంటే యూత్ ముఖ్యంగా భగవద్గీత వైపు ఆకర్షణ కావాలి అనేది మన సంకల్పం.
అఫ్‌కోర్స్ అందరికీ యూత్‌లో ఉన్నప్పటికంటే కూడా చిన్నప్పటి నుంచే భగవద్గీత అనేది మన మైండ్‌లో ఎక్కితే ఇంకా యూత్‌కొచ్చేసరికి భగవద్గీత అంటే ఏంటి? దాని ప్రాముఖ్యత, దాని యూజెస్ అన్నీ కూడా తెలిసిపోతాయి. బట్ ఆల్సో ఇప్పుడు భగవద్గీత అంటే నాకు చాలా ఇష్టం. నేను హిందువునే. అలాగే చాలా మందికి ఇష్టం ఉంటుంది. కానీ మీరు అంత బడ్జెట్ పెట్టి, అంతమందిని ఒకే దగ్గరికి చేర్చి, అంటే అంత బడ్జెట్ కానీ, లేకపోతే మీకు ఆ థాట్ ఎలా వచ్చింది అసలు? ఆ బడ్జెట్ ఎక్కడి నుంచి వచ్చింది?
కృష్ణం వందే జగద్గురుం, ఆ కృష్ణుడే సంకల్పం ఇది.
హ్మ్.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమ ధర్మస్య తదాత్మానం సృజామ్యం అంటారు.
హ్మ్.
ఎప్పుడైతే ధర్మానికి ఆటంకం అవుతుందో, గ్లాని జరుగుతుందో, కృష్ణుడు వస్తానంటాడు.
హ్మ్. హ్మ్.
కృష్ణుడు కాదు, కృష్ణుని తత్వం వస్తుంది. కృష్ణుని తత్వమైన భగవద్గీత రావాలి అనే సంకల్పంతో మీరు అన్నట్టు చాలా వ్యయప్రయాసాలు కోర్చింది.
హ్మ్. హ్మ్.
ఈ 10,000 మందికి భోజనాలు, అల్పాహారం ఇవి అయినప్పటికీ సాధు సంతులు, సత్సంగులు అందరం కలిసి చేస్తున్నాం.
హ్మ్.
సో అందరికీ ఏంటంటే రావాలని, అందరు రండి. ఒక్కరింట్లో మనం పారాయణం చేస్తే ఒకరిదే ఎనర్జీ వస్తుంది మనకి.
అవును.
ఈ 10,000 మందిలో కూర్చొని మనం ఉన్నామంటే మనం ఏమంటున్నామంటే ఇంటింటికి భగవద్గీత, అష్ట ఐశ్వర్యాలతో భారతదేశం.
హ్మ్. హ్మ్.
భగవద్గీత ఎప్పుడో చనిపోయినప్పుడు పెట్టేది కాదు, నిత్యం మన ఇంట్లో పారాయణం జరగాలి, మన ఇండ్లు అన్నీ కూడా అష్ట ఐశ్వర్యాలతో నిండుకోవాలి అనేది మన సంకల్పం.
హ్మ్. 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 అలాగే నేను కూడా చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రేపు, ఎల్లుండి జరిగిపోయే ఆ వైభవ కార్యక్రమం ఏదైతే ఉందో అక్కడికి చాలామంది హాజరు కావాలి. అలాంటి పాజిటివ్ ఫీల్‌ని మీరందరూ కూడా అనుభూతి చెందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా భగవద్గీత గురించి ఒకసారి మాట్లాడుకున్నట్లయితే, ఈ భగవద్గీత ఏదైతే ఉందో ఇది కోర్టులో కూడా పెట్టి ఇలా ప్రమాణం చేసి నిజం చెప్పాలి అని అంటూ ఉంటారు. కనీసం అక్కడికి వచ్చిన వాళ్ళకి ఆ భగవద్గీత ప్రాముఖ్యత ఏంటో కూడా తెలియకుండా ఉంటుంది. సో, వాళ్ళ గురించి మీరేమంటారు?
యాక్చువల్గా లోపము పాలకులది.
హ్మ్.
మనకేమైందంటే మనము స్వాతంత్రం వచ్చిన తర్వాత అంతకుముందు బ్రిటిష్ వాళ్ళు పరిపాలన పెట్టిన మెకాలే విద్యా విధానమే ఇప్పటికీ మనం కంటిన్యూ చేస్తున్నాం.
హ్మ్.
మెకాలే అనేవాడు ఎవరయ్యా అంటే భారతదేశం ఎప్పటికీ బానిసగా ఉండాలంటే ఏం చేయాలి అని ఒక రీసెర్చ్ జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆ రీసెర్చ్లో ఏంటంటే వీళ్ళకుండే ఎడ్యుకేషన్ సిస్టమ్ని బ్రేక్ చేయాలి.
హ్మ్.
ఆ బ్రేక్లో భాగంగా మనకి ఇంగ్లీష్ విద్యా విధానం వచ్చింది తప్ప, ఇప్పుడు చూడండి మనం ఐఐటి చదివే పిల్లలంటే చాలా నాలెడ్జ్ఫుల్ పిల్లలు.
హ్మ్. హ్మ్.
ఐఐటి చదివిన వాడు సూసైడ్ ఎందుకు చేసుకుంటున్నాడు?
అవును.
ఐఐటి చదివిన వాళ్ళ పిల్లలలో కుటుంబాలు ఎన్ని ఐక్యంగా ఉంటున్నాయి?
హ్మ్.
అంటే we are increasing the IQ, intelligence coefficient మాత్రమే మన ఎడ్యుకేషన్ ఇస్తుంది, ఎమోషనల్ కోఎఫిషియంట్ ఇవ్వట్లేదు.
హ్మ్. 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 అంటే మీ ప్రకారం ఏమంటారు? ఇప్పుడు మన అంటే మీరు కూడా ఒక ప్రొఫెసర్‌గా చేస్తూ ఉన్నారు కాబట్టి, మన విద్యా సంస్థలో కూడా భగవద్గీతకు సంబంధించింది ఒక చిన్న సబ్జెక్ట్ అంటే ప్రతి క్లాస్‌కి ఒక్కొక్క సబ్జెక్ట్ పెంచుకుంటూ ఎళ్తే అలా అప్పుడెలా ఉంటుంది అంటారు?
మీరు సైన్స్ ఇవ్వండి, మ్యాథ్స్ ఇవ్వండి, అన్నీ ఇవ్వండి, కానీ ప్యారలల్గా భగవద్గీత కూడా కంపల్సరీ ప్రతి క్లాసులో కొన్ని శ్లోకాలు మనం చెప్పాలి.
హ్మ్. హ్మ్.
చెప్పినప్పుడు మనకేమవుతుందంటే విద్యార్థులకు కావాల్సిన కాన్ఫిడెన్షియల్ లెవెల్స్ కానీ అవన్నీ కూడా పెరిగే అవకాశం ఉంది, వాళ్ళ జ్ఞానం కూడా పెరిగే అవకాశం.
హ్మ్. హ్మ్.
ఎట్లా చూడాలంటే భగవద్గీతని it's a manual.
హ్మ్.
ఇప్పుడు మీరు ఒక బెంజ్ కారు కొన్నారు, లేకపోతే ఏదైనా వెహికల్ కొన్నారు, మీకు ఒక బుక్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
ఏముంటుంది ఆ బుక్లో? ఎట్లా ఆపరేట్ చేయాలో ఉంటుంది.
హ్మ్.
కానీ పుట్టిన వాడు చనిపోయే వరకు ఏం చేయాలి
అన్నది భగవద్గీతలో ఉంటుందంటారా?
దట్స్ అంటే it's a manual.
హ్మ్.
అంటే ఎలా మనం మన సనాతన ధర్మం ఏం చెప్తుందంటే ధర్మ, అర్థ, కామ, మోక్షాలు అంటుంది.
హ్మ్.
అంటే ఇవేంటి ఇదంతా ఏదో పెద్ద
అంటే ఇంకొకటి కూడా విన్నాను. ఏంటి? మన భూమి మీద జరిగే మన లోకంలో ఉంది, భగవద్గీతలో ఉంది. భగవద్గీతలో ఉంది, లోకంలో ఉంది. లోకంలో ఇంకేదన్నా భగవద్గీతలో లేనిది అంటే అలా ఉండదు అని. అది నిజమేనా?
100%, 100%.
హ్మ్.
It is a Bhagavad Gita is a universal subject.
హ్మ్.
Okay, అది ఒక మత గ్రంథం కాదు, లేకపోతే ఒక సాంప్రదాయానికి చెందింది కాదు.
హ్మ్.
మీకు భగవద్గీతలో ఎక్కడ కూడా కృష్ణ ఉవాచ అని ఉండదు, భగవాను ఉవాచ అంటారు.
హ్మ్.
భగవానుడు ఎవడు?
కృష్ణుడు.
కృష్ణుడు. కృష్ణుడి భగవానుడు కాదు, కృష్ణుని ద్వారా చెప్పబడ్డది.
హ్మ్. ఓకే.
ఉపనిషత్తుల సారం అంటారు ఇది.
హ్మ్.
అది క్రోడీకరించబడి భారతంలో ఒక అంశంగా పెట్టిండ్రు. కానీ భగవానుడు అంటే ఎవరంటే ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల యుండు లీనమై ఎవ్వని యందుడిందు అంటారు.
హ్మ్.
అంటే ఎవరి వల్లనో ఒక భగవంతుడు పుట్టాడో అతని ద్వారా అందబడ్డది. కాబట్టి ఇది యూనివర్సల్ సబ్జెక్టు, ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సిన సబ్జెక్టు, మతాలకు కులాలకు అతీతమైన సబ్జెక్ట్ ఇది.
హ్మ్. Bhagavad Gita అనేది.
Yeah,
So, thank you so much sir. అసలు అంటే మీరు చెప్పిన ప్రతి మాటలో కూడా ఒక అర్థం, పరమార్థం అన్నీ గూడా ఉన్నాయి. సో, మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని ఫీల్ అవ్వాలి అంటే తప్పకుండా మీరు సార్ చెప్పిన అడ్రస్‌కెళ్ళండి. పాజిటివ్ ఫీలింగ్‌ని పొందండి. అలాగే ఒక ఎనర్జీ ఒక ఫుల్ హై లెవెల్ అనేది అక్కడ దొరుకుతుంది గదండీ. ఎందుకంటే నార్మల్‌గా టెంపుల్‌కెళ్ళినప్పుడే ఒక చిన్న అలా దేవుని చుట్టూ ప్రదక్షిణ చేసినప్పుడే ఒకలాంటి ఫీలింగ్, ప్రశాంతత ఉంటుంది. ఇంకా అలాంటిది అంతమంది సాధువుల మధ్య, అంతమంది పెద్ద గొప్ప వ్యక్తుల మధ్య 700 శ్లోకాలు అంటే చిన్న మాటేం కాదు. ఒక 3 అవర్స్ మీరు చెప్తే అర్థం కాదండి.
3 అవర్స్.
అది మీరెళ్ళి తప్పకుండా చూడాల్సిందే. అలాగే అనుభవించాల్సిందే. అలాగే ఈరోజు మా కోసం టైం తీసుకొనొచ్చి చాలా మందికి రీచ్ అయ్యే విధంగా ఇంత మంచి సబ్జెక్ట్‌ని తీసుకొనొచ్చినందుకు thank you so much అండి మంతెన సత్యనారాయణ.
మీ టీవీకి, బీఆర్కే టీవీకి మా సనాతన ధర్మం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.